హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళకు సీఎం చంద్రబాబు నాయుడు గారు శుభవార్త చెప్పడం జరిగింది. దసరా కానుకగా ముందుగానే అంటే ఈ నెల సెప్టెంబర్లోనే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన 18,000 రూపాయలు విడుదల చేయబోతున్నారు. ఈ పథకానికి ఎవరెవరు అర్హులు, అర్హతలు ఏంటి, అలాగే కొంతమందికి దసరా కానుకగా 2 చీరలు కూడా పంపిణీ చేయబోతున్నారు. అవి వీరికి మాత్రమే పంపిణీ చేస్తారు. సో ఎవరికి చీరలు పంపిణీ చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. అండ్ చూడండి, వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends. AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి సెన్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దసరా కొత్త రూల్స్ ప్రకారం మహిళలకు రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉండాలి, అలాగే వారు వివాహితులై ఉండాలి. అయితే కరెంట్ బిల్లు, ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కువ భూములు కలిగి ఉన్నవారు లేదా ప్రభుత్వ ఉద్యోగులు ఈ పథకానికి అర్హులు కారు. ప్రభుత్వ రెగ్యులర్ ఉద్యోగులు, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు, జీఎస్టీ చెల్లించేవారు కూడా ఈ లబ్ధి పొందలేరు. ఇక చీరల విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారు గిరిజన ప్రాంతంలో నివసించే మహిళలకు ముందే 2 చీరలు పంపిణీ చేశారు. ఈ దసరాకి కూడా కొందరికి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పరాతే కొంద ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో నివసించే ప్రజలకు చొక్కాలు పంపిణీ చేయబడ్డాయి. గాని పంపిణీ చేసే అవకాశం లేదు. అంటే సెప్టెంబర్ 20వ తేదీ వచ్చేలోపు పంపిణీ చేస్తారు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోను షేర్ చేయడం మర్చిపోవద్దు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.